హాయ్ అండి, welcome back to our channel. ఏంటి ఈరోజు మిక్సీ తీసుకొని వచ్చింది అనుకుంటున్నారా? అవునండి, నేను ఈ వీడియో కోసం అని చెప్పేసి ఒక 2 మంత్స్ నుంచి నేను మిక్సీని అయితే క్లీన్ చేయట్లేదు. చూడండి ఎంత డర్టీగా అయిపోయిందో, గట్టిగా మొండిగా అయిపోయింది ఇది. చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో. ఆ గట్టిగా ఉన్నదంతా ఏదన్నా వస్తువుతోటో లేకపోతే చాక్తోటో క్లీన్ చేసి తీసేసుకోండి. ఎందుకంటే తొందరగా నానిపోద్దు, టైం ఎక్కువ తీసుకుంటుంది. అందుకని చెప్పేసి నేనైతే ఇలా క్లీన్ చేస్తున్నా. ఎలాంటి లిక్విడ్ లేకుండా బయట నుంచి డబ్బులు పెట్టి కొనకుండా ఇంట్లో ఉన్న వాటితోటే, ఇంట్లో ఉన్న వస్తువులను బట్టే మనం ఈ లిక్విడ్ అనేది తయారు చేసుకుంటామండి. ఇది ఓన్లీ మిక్సీ క్లీన్ చేయడానికే కాదు, rice cooker, gas stove, fridge door వీటికి కూడా యూజ్ అవుతుందండి. కాకపోతే మనం ఎప్పుడు క్లీన్ చేయాలంటే అప్పుడే రెడీ చేసుకోవాలి, ముందు రెడీ చేసుకొని పెట్టుకోవద్దండి. ఎందుకంటే ఆ లిక్విడ్ అనేది ఏమవుతుందంటే స్మెల్ వచ్చేస్తుంది. కానీ ఎప్పుడు మీరు క్లీన్ చేయాలనుకుంటే అప్పుడు రెడీ చేసి స్ప్రే బాటిల్లో పెట్టేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, పెద్ద ఏమీ కొనుక్కొచ్చి చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మన ఇంట్లో ఉంటాయి కదా, ఒక లెమను మనం గిన్నెలు రుద్దుకోవడానికి వాడుకుంటాం కదా విమ్, ఒక స్పూన్ విమ్. విమ్ లేకపోతే అదే ప్లేస్లో ఏదన్నా ఒక డిటర్జెంట్, సర్ఫ్ లేకపోతే వాషింగ్ మెషిన్ లిక్విడ్ ఇలాంటివి కూడా వాడుకోవచ్చండి. నాకైతే ఒక్క లెమన్ సరిపోతుంది. కాకపోతే నేను రైస్ కుక్కర్ కూడా ఉందని చెప్పేసి నేనైతే ఒక ఫుల్ లెమన్ తీసుకున్నా. అది చిన్నది కాబట్టి జ్యూస్ తక్కువ వచ్చిందని చెప్పేసి ఇంకో చెక్క తీసుకున్నా అండి. విమ్ లిక్విడ్ అండి, ఒక స్పూను విమ్ లిక్విడ్ తీసుకుంటున్నా. యాక్చువల్గా ఈ విమ్ము ఇంట్లో కొద్దిగానే ఉంది, అది ఎండకు పెట్టడం వల్ల కలర్ చేంజ్ అయిందని చెప్పేసి కొద్దిగానైతే సర్ఫ్ తీసుకున్నా అండి నేను. అది పని చేస్తుందా లేదా అని చెప్పేసి అయితే నేను సర్ఫ్ తీసుకున్నా. చూడండి మన బబుల్స్ లాగా ఎలా ఫామ్ అవుతుందో. ఈ సర్ఫ్ ప్లేస్లో మీరు ఈనో ఉన్నా తీసుకోవచ్చండి, కాకపోతే అది బయట నుంచి కొనుక్కు రావాలి. ఇది ఆల్రెడీ మన ఇంట్లో ఉంటాయి కదా, అందుకని చెప్పేసి నేను వీటితోనే చూపిస్తున్నా మీకు.
చూడండి, నురుగులాగా ఫామ్ అయింది కదా. మనం ఇది నాకేమైందంటే కొద్దిగానే వచ్చిందండి జ్యూస్, అందుకని చెప్పేసి కొంచెం లైట్ వాటర్ పోసుకున్నా. వాటర్ పోసినా పర్వాలేదు, పోయకపోయినా పర్వాలేదు, కానీ నాకు చాలా డర్టీగా ఉంది కదా, కొంచెం ఎక్కువనే పట్టుద్ది అని చెప్పేసి నేను కొంచెం అయితే వాటర్ వేసుకున్నా. మనం ఇంట్లో వాడే టూత్ పేస్ట్, మనం ఏది ఇది ఈ పేస్ట్ అని ఏమి ఉండదండి, మనం ఇంట్లో ఏది వాడితే అది. కోల్గేట్ పేస్ట్ అనేది కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఓవరాల్గా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే పేస్ట్ కదా, తొందరగా మిక్స్ అవ్వదు. చూడండి, ఇట్లా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇట్లా నురుగులాగా ఫామ్ అయింది కదా. మనం ఇంట్లో వాడతాం కదా టిఫిన్స్లలోకి సోడా సాల్ట్, బేకింగ్ సోడా ఇవన్నీ అంటారు కదా, అది కొంచెం ఆప్షనల్ అండి. అది ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ ఇంట్లో ఉందని చెప్పేసి నేను కొంచెం అయితే వేసా, వేయకపోయినా పర్లేదు, లిక్విడ్ బాగానే ఉంటుంది. కానీ నేనైతే చూసా ఉన్నది కదా అని చెప్పేసి. చూడండి ఎంత డర్టీగా ఉందో. ఇది వాటర్ మొత్తానికి పోయొద్దండి ఒకేసారి, ఎందుకంటే ఇది లోపల వాటర్ పోతే పాడయ్యే ఛాన్సులు ఉంటాయి. కొంచెం కొంచెంగా ఇట్లా తడుపుకుంటూ నానబెట్టుకోవాలండి. చూడండి, ఇట్లా తడుపుకుంటూ నానబెట్టుకోవాలి. మొత్తంగా తడిచేలాగా పెట్టేసుకోవాలండి. మొత్తం కొంచెం లోపల ఆ రింగ్ దగ్గర అయినా, లేకపోతే ఇక్కడ మనం స్విచ్ ఎక్కువ తక్కువ చేసే దగ్గరనైనా కొంచెం జాగ్రత్తగా వాడాలి. ఎందుకంటే లోపలికి వాటర్ పోతే మిక్సీ ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం లైట్గా వాటర్ ఉండేలాగా అందులో లోపలికి పడిపోకుండా జస్ట్ తడుపుకుంటే సరిపోతుంది. ఈ సైడ్కు మన గాలి పోవడానికి, మోటార్ గాలి పోవడానికి కూడా ఉంటాయి కదండి, వాటి దగ్గర కూడా కొంచెం జాగ్రత్తగా వాడుకోండి. కొంచెం తక్కువ తడిచేలాగా పెట్టండి, మరి హెవీగా వాటర్ పెట్టకండి. అందుకని చెప్పేసి నేను ట్యూబ్ బ్రష్ అయితే యూజ్ చేసా. ఈ ట్యూబ్ బ్రష్ అనేది నేను లోపల క్లీన్ చేయడానికి అని చెప్పేసి తీసుకున్నా అండి, ఎందుకంటే మన చేయి పట్టదు కదా సందులలో పోవడానికి, అందుకని చెప్పి నేను ట్యూబ్ బ్రష్ని అయితే వాడుతున్నా. ఇలాంటి హోమ్ మేడ్ చిట్కా కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి నేను చాలా వీడియోస్ ఇంకా పెడతాను. మొన్న ఫ్రిడ్జ్ క్లీనింగ్ కోసం మన ఫ్రిడ్జ్ అన్లోడ్ ఎట్లా అనే దాని గురించి నేనైతే వీడియో పెట్టా.
డట్టి ఎక్కువ ఇట్లా మొత్తం ఇట్లా పెట్టేసుకున్న తర్వాత ఒకవేళ ఎక్కువ డట్టీగా మరీ మందంగా పట్టేసినాక ఒక 5 మినిట్స్ ఆగండి. లేదు నార్మల్నే ఉన్నదనుకోండి ఒక 2 మినిట్స్ సరిపోతుంది. చూడండి, 5 మినిట్స్ తర్వాత నేనైతే బ్రష్ని యూజ్ చేద్దాం అనుకున్నా, కానీ చాలా టైం పట్టేలాగా ఉంది. అందుకని చెప్పేసి నేను ఓన్లీ ఈ బ్రష్ని అయితే లోపల క్లీన్ చేయడానికి మాత్రమే వాడా అండి. చూడండి, మీకే అర్థమైపోతుంది కదా ఎంత ఈజీగా రిమూవ్ అవుతుందో. మొత్తం ఎంత మందంగా పట్టింది కూడా ఈజీగా రిమూవ్ అవుతుందండి. ప్లీజ్ ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినైతే ఒకసారి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియో చాలా వస్తాయి. నేను రెగ్యులర్గా ఇలాంటి మన హోమ్ మేడ్ వీడియోస్, హోమ్ మేడ్ చిట్కాస్ ఇవే పెడతా అండి. చూడండి ఎంత ఈజీగా రిమూవ్ అయిపోతుందో. ఇంక ఇలా అయితే చాలా టైం పడుతుంది అని చెప్పేసి నేనైతే ఒక స్క్రబ్బర్ని అయితే తీసుకున్నా. చూడండి, ఇలా స్మూత్గా ఉండే స్క్రబ్బర్ మాత్రమే తీసుకోండి. రఫ్ ఉండేది తీసుకుంటే ఏమైపోద్ది అంటే మళ్ళీ మిక్సీ మీద గీతలు పడిపోతాయి, చూడడానికి గలీజ్గా కనిపిస్తుంది అన్నమాట. ఇట్లా స్క్రబ్బర్ని కొంచెం కొంచెం తడుపుకుంటూ క్లీన్ చేసుకోవాలి. నాకైతే వెరీ యూజ్ఫుల్ అనిపించిందండి ఇలా, మీకు కూడా అనిపిస్తుంది అనుకుంటున్నా. మనం షాప్లోకి వెళ్ళి లిక్విడ్ తీసుకొచ్చి డబ్బులు దండగ పెట్టేదానికంటే ఇలా చేసుకోవడం బెటర్ అండి. చూడండి, మీకే అర్థమైపోతుంది. ఇలా మొత్తం రుద్దుకున్న తర్వాత మనం ఒక పొడి క్లాత్ని తీసుకుందాము. ఏదన్నా ఒక కాటన్ క్లాత్ని తీసుకొని మొత్తం ఇలా తూడ్చేసుకోవడమే అండి. పెద్దగా దాన్ని గట్టిగా రబ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. కొంచెం లైట్గా మనం ఇట్లా రుద్దిన దాని మీద తూడ్చేసుకోవడం, ఎందుకంటే మనం వాటర్ పెట్టాం కదా, అందుకని చెప్పేసి ఒక పొడి క్లాత్ని తీసుకొని ఇలా మొత్తంగా క్లీన్ చేసుకోవడమే. ఇందులో నా చేయి పట్టట్లేదండి.
ఆ హోల్స్లలో ఉన్నది నాకు క్లీన్ చేయడానికి రావట్లే చేయబట్టక. అలా అని చెప్పేసి మళ్ళీ ఒకసారి అయితే నేనైతే టూత్ బ్రష్ అయితే వాడా. చూడండి ఎంత ఈజీ క్లీన్ అవుతుందో. చూసారు కదా ఎంత ఈజీగా రిమూవ్ అయిపోయిందో. ఒక 10 నిమిషాలు మనది కాదనుకుంటే ఇలా ఇంట్లోనే రెడీ చేసుకొని ఇంట్లోనే క్లీన్ చేసుకోవడం చాలా బాగుంటుందండి. చూడండి, ముందు మీరు చూసిన దానికి తర్వాత మీరు చూసేదానికి చాలా డిఫరెన్స్ ఉంది కదా, మీకే అర్థమైపోతుంది. ఇలాంటి వీడియోస్ల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.